నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తాలిపేరు ప్రాజెక్ట్ రంగులు రాబోతున్నాయి. సీసీ కెమెరాలతో నిఘా నీడలో ప్రాజెక్ట్ ప్రాంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలంలో అతిపెద్ద మధ్యతరహా నీరుపారుదల ప్రాజెక్టుగా పేరుగాంచిన తాలిపేరు ప్రాజెక్ట్ కొన్నేళ్లుగా మరమ్మతులకు నోచుకోలేదు. తాలిపేరు ప్రాజెక్టుకి రంగులు వేసేందుకు రంగం సిద్ధమైందని తాలిపేరు ప్రాజెక్ట్ ఇన్ఛార్జిగా ఉన్న H V Ramprasad executive engineering irrigation department number five Bhadrachalam వివరణ ఇస్తూ తాలిపేరు ప్రాజెక్టు గేట్లకు రెండు వేల ఆరులో రబ్బర్ షీల్డ్స్ వేసి అక్కడక్కడ మరమ్మతులు చేశారని, అయితే గేట్లకు చాలా కాలంగా రంగులు లేకపోవడంతో గేట్లతో క్రషర్లతో చాలా ఇబ్బంది అయిందని, గత సంవత్సరం తాలిపేరు ప్రాజెక్టుకు రంగులకు సూక్ష్మ మరమ్మతులు చేయడానికి సుమారు నూట నలభై ఏడు లక్షల వ్యయం ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్ వేసి పంపించామని, కాంట్రాక్ట్ ఏజెన్సీ వారు వచ్చి ప్రస్తుతం ఉన్న ఇరవై మూడు గేట్లకి సాండ్ బాస్టింగ్ చేస్తున్నారని, కనీసం ఇదంతా పూర్తవడానికి సుమారు మూడు నెలల సమయం పడుతుందని, అయినప్పటికీ త్వరితగతిన తాలిపేరు ప్రాజెక్టు మరమ్మతులు చేసి రంగులతో కలకలలాడేలా చేస్తామని, అదేవిధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, ఆ సీసీ కెమెరాలు కూడా శాటిలైట్తో పనిచేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, అతి త్వరలోనే తాలిపేరు ప్రాజెక్టు రంగులతో మరమ్మతులతో తయారు కాబోతుందని Taliperu incharge executive engineer H V Ramprasad తెలియజేశారు. అయితే తాలిపేరు ప్రాజెక్టు ప్రాంతాన్ని పర్యాటకంగా కూడా అభివృద్ధి చేయాలి మండల ప్రజలు కోరుతున్నారు. Reporting S R seven T V news Telangana state incharge.
నేను H V Ramprasad, executive engineer, irrigation division number five Bhadrachalam, Taliperu ప్రాజెక్టుకి ఇన్ఛార్జిగా ఉన్నాను ఇక్కడ. అయితే తాలిపేరు ప్రాజెక్టుకి రెండు వేల ఆరులో రబ్బర్ సీల్స్ అవి మార్చి కొంత కొంత రిపేర్స్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్నేళ్ల నుంచి ఈ ప్రాజెక్ట్ గేట్లకి, క్రష్ గేట్లకి, హైయెస్ట్ ప్లాట్ఫామ్స్కి పెయింటింగ్స్ అవి చేయకపోవడం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. గ్రాడ్యువల్గా ఒక్కొక్క షట్టర్ డిటీరియరేట్ అయిపోయే పరిస్థితి వచ్చింది. గత సంవత్సరం మనం ఎస్టిమేట్ చేసి పంపించి టెండర్స్ పిలిచాము. మరి వెంటనే కాంట్రాక్టర్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా వచ్చి ప్రస్తుతం శాండ్ బ్లాస్టింగ్ చేస్తున్నారు. తర్వాత ప్రైమరీ కోట్స్ అవన్నీ వేసి షట్టర్లు పదిలంగా చేసుకుని రాబోయేటువంటి కాలంలో మన వరదలకి సమాయత్తం ఉండడానికి తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఇదంతా ఎంతకాలం పడుతుంది సార్ ఇదంతా అయిపోవడానికి?
ఇదంతా పట్టడానికి రెండు నెలలు పడుతుందండి పీరియడ్ మొత్తం కంప్లీట్ చేయడానికి.
మరి వర్ష వర్షాలు వస్తుంది.
పైన ఐస్ ప్లాట్ఫామ్స్ అవన్నీ వేసుకుంటున్నాము. షట్టర్స్ కూడా ప్రైమరీ కోటు ఆ పైన వేసిన కోట్స్ అన్ని వేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ వచ్చినటువంటి ఫ్లోర్స్ని బట్టి ఒక సైడ్ ఫ్లోర్స్ అన్ని విడిచిపెట్టుకుంటూ ప్లాన్ చేస్తున్నాము. మరి ఎంత త్వరగా పూర్తి చేయడానికి వీలైతే అంత తొందరగా చర్యలు చేపట్టడానికి రెండు మూడు కంప్రెసర్స్ తెప్పించి పనిని వేగవంతం చేస్తున్నామని చెప్పి తెలియపరుస్తున్నాం.